దేశంలో అనేక దారుణాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ సామూహిక అత్యాచారాలు, మానభంగాలు చాలా తీవ్రమైపోతున్నాయి. వీటిని కట్టడి చేయడంలో దాదాపు ప్రభుత్వాలన్నీ కూడా విఫలమవుతున్నాయి. ఈరోజు ప్రస్తుతానికి బీహార్లో జరిగినటువంటి ఒక సంఘటన చూస్తే, అర్ధరాత్రి అప్పుడు రాత్రి అంటే గత రాత్రి అర్ధరాత్రి సమయంలో ఒక అరవై ఐదు సంవత్సరాల వృద్ధురాల దగ్గరికి ఒక నలుగురు కుర్రాళ్ళు వచ్చి సిగరెట్లు ఇమ్మని చెప్పారు. నేను ఈ సమయంలో, ఈ రాత్రి సమయంలో నేను షాప్ తెరవలేను బాబు, మీరు వేరే దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి అన్నారు. అయినా సరే మళ్ళీ ఆవిడని అడిగారు. లేదు లేదు, నాకు ఇక్కడ సిగరెట్లు కావాల్సిందే, ఎలాగైనా సరే షాప్ ఓపెన్ చేసి ఇవ్వని. వాళ్ళు ఆమె అయితే కుదరదని చెప్పింది. దాంతో వాళ్ళు ఏం చేశారంటే పక్కనే ఉన్నటువంటి పొలాల్లోకి ఆమెను ఈడ్చుకెళ్ళి, ఇంచుమించు అరవై ఐదు సంవత్సరాలు ఉంటుందంట ఆవిడకి, ఆవిడని ఈడ్చుకెళ్ళి ఆమెపై అత్యాచారం చేశారు, సామూహిక అత్యాచారం. తర్వాత తెల్లవారుజామున కుటుంబ సభ్యులైతే పోలీస్ ఫిర్యాదు చేశారు. పోలీసులు ఇప్పటికే ఇద్దరినైతే పట్టుకున్నారు, మరో ఇద్దరి కోసం గాలిస్తున్నారు. ఇది కేవలం బీహార్నే కాదు, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక, కేరళ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ అన్ని రాష్ట్రాల్లో కూడా జరుగుతుంది. ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి మనలో ఉంది. అందుకే నేనేం చెప్తున్నానంటే తల్లిదండ్రులకి ఆడపిల్లలకు కాదు మగపిల్లలకి జాగ్రత్తలు చెప్పాలి. ఈరోజు వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి, పెంచినందుకు మీ జీవితాలు నాశనం అయిపోతున్నాయి.